పొట్టి బుడంకాయ్, what doing baby?
ఆయా Tea చేస్తున్నా ఫ్రెండ్స్.
టీ చేస్తుండవా? ఇప్పుడు టైం ఎంత అయింది?
Seven thirty.
Seven thirty. ఎంత స్వీట్గా చెప్తున్నా, సెవెన్ థర్టీ అంట.
ఆ పూజ అయిపోయింది ఈరోజు ఫ్రైడే.
ఫ్రైడే అయితే పూజ అయిపోతే సెవెన్ థర్టీకి నీకు ఎనిమిది గంటలకు నాకు వెహికల్ వచ్చా సైట్కి పోవడానికి బస్సు.
రామాకు రామాకు పాలు తాగుతావా టీ తాగుతావా?
అమ్కు ఖానా పీనా కా.
పాలు తాగుతావా టీ తాగుతావా?
అది ఇప్పుడు కాదు అడగాల్సింది, ఏడు గంటలకు. నువ్వు ఇప్పుడు పెన్ను పెట్టి అంటే పిల్లి మిత్రి భయం లేదు అసలు.
వచ్చిందండి.
వీడియో పెట్టినా కదా
వీడియో పెట్టినా. నువ్వు వీడియో పెట్టినానా లేదా చూసుకోకుండా వచ్చినావా? కరివేపాకు కాయ పెట్టొచ్చినా. అమ్మా కరివేపాకు కాయ పెట్టొచ్చినా నేను మర్చిపోయి వచ్చిన.
చూడండి దోస్తులు, అర్థం అర్థమైంది.
అడుగు అడుగు పాలకాయలు అడుకో, పాల నిలబడుకో.
ఆడ ఫ్రిడ్జ్లో కూడా పెట్టిట్టు. ఓం బ్రీం బ్రీం రెండు నిమిషాల్లో రెండు సెకండ్లలో పొంగు రావాలా, నేను తాగాల. రో రో రో
ఆవాహయామి అను లేకుంటే కాదు, ఆవాహయామి.
రో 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 రో.
జర పక్క జర కరివేపాకు మీద పడుద్ది. మా ఆయన ఉప్మా తినడు. ఆయన ఎంత దూరం పరిగెత్తాడు.
అవి ఎగిరి వస్తాయి, నిన్న ఏం చేస్తావు?
అట్లా చేస్తే యాక్షన్ చేస్తున్నావా అంటారు తెలుసా ఎవరు?
చేసేది యాక్షనే కదా, జీవితం అంటేనే పెద్ద యాక్షన్.
ఇప్పుడు ఏం టిఫిన్ చేస్తున్నా?
ఏం చేస్తుండవో ఏమో అర్థమే కదా. టైం ఏమో అయింది, పేగులేమో అరుస్తుండయి, ఆడ బస్సు ఏమో వచ్చి రానా ఎక్కురానా డ్యూటీకి పోదామంటుంది.
చాలా ఎక్కువ చేస్తున్నట్టున్నా. టూ డేస్ నుంచి టిఫిన్ చేయలే అయినా నేను సన్నగా కావాలి.
ఈరోజు కూడా చేయనని చెప్పిన దోస్తులు, మా పొట్టోడు ఒప్పుకోవడం లే, చేయాలంటున్నాడు.
ఉప్మా చేస్తాను, కనీసం ఒక్క ఒక్క స్పూన్ రెండు స్పూన్లైనా ఉప్మా తిను అంటున్నా. ఇలా తినకుండా ఉండకూడదు, తెలియదు నాకు అర్థం కావట్లా. చెప్పు.
సరేలే కొంచెం కొబ్బరి,
పొద్దున్నే కొబ్బరి తినకూడదు కన్నయ్య.
అందుకే ఏడున్నరకు తింటున్నా నేను.
ఏం తినచ్చు తినకూడదు కన్నయ్య, పచ్చి కొబ్బరి వాతము. ఇంట్లో కొబ్బరికాయ కొట్టినాం మొన్న కృష్ణాష్టమి రోజు. ఆ కొబ్బరికాయ పచ్చడి చేద్దామని చెప్పేసి చూస్తామంటే తింటా ఉన్నాడు మా ఆయన. ఏమి ఏమి ఎట్లా చూస్తావా?
లేట్ అయింది పిల్ల,
ఏ లేట్ కాలేదులే, ఎయిట్ కదా, సెవెన్ థర్టీ కదా చూడు అయ్యింది. ఎయిట్ కంతా ఉప్మా కాదు హాఫ్ అన్ అవర్కు.
నువ్వు గట్లా చేస్తావు ఎందుకు? నువ్వు నన్ను ఆగమాగం చేస్తున్నావు.
ఎట్లా చేస్తున్నా? ఎక్కువ చేస్తున్నావు నువ్వు. పది నిమిషాలు పాలు కాంచిస్తా, పాలు తాగు, అంతలో టిఫిన్ అవుతుంది, టిఫిన్ చేస్తాను.
నిజం చెప్పు మా ప్రేక్షకుల కోసము.
ప్రేక్షకుల కోసం కాదు, ప్రేక్షకుల కోసము.
అవును, నువ్వన్న వాళ్ళ కోసమే నిజం చెప్పు.
ఏమి అని చెప్పాలి చెప్పు.
ఫోర్ థర్టీ నుంచి లేపుతా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ బంగారం ఈ బంగారం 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 కాడ ఇత్తడి కాదు రాయి అయిపోతుంది ఈ మధ్య బంగారం అంటా ఉంటే.
నైన్ ఏ ఫోర్ థర్టీకి లేసి ఏం చేయాలా?
నాలుగున్నరకు మొదలు పెడితే ఐదు గంటల కన్నా లేస్తావు అనుకున్నా, ఐదు దాటిపోయింది, ఐదున్నరకు లేచినావు.
నాకు అట్లా చీకట్లో లేసి పని చేసి చీకట్లో లేసి పని చేసే ఏంటిది?
కొంచెమన్నా ఉందా? కొంచెమన్నా ఉందా లేదా బుర్రలో గుజ్జు?
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు. నిన్న కూడా వీడియోలో బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, అది తెలుసుకో ఫస్ట్.
ఐదున్నరకు లేచింది దోస్తులు. లేచి పూజ చేసుకున్నది. సర్లే పూజ చేసుకున్నాం, ఏదో ప్రసాదం పెట్టింటారు అక్కడ, ప్రసాదం దేవుని ప్రసాదం తిని టిఫిన్ చేయకుండా ఉందాం అనుకున్నా, వదిలిపెట్టలే.
ప్రసాదం అంట, ప్రసాదం అంట ఫ్రెండ్స్.
కాదా ఏమంటారు మళ్ళీ అయితే?
అరటిపళ్ళు పెట్టినా ఏం పెట్టలా ప్రసాదం, నైవేద్యం ఏం చేయలే నేను.
అవి చాలా టిఫిన్ సరిపోతుంది కదా.
ఉదయాన్నే ఒట్టి అరటిపండు తినకూడదంట.
ఇప్పుడేంది ఉప్మా చేస్తున్నావా?
ఈయనకు ఉప్మా నచ్చదు, పరిగెడుతున్నాడు ఇంకా.
తినకుండా ఉండడమే మంచిది దోస్తులు, నచ్చని ఫుడ్ తినకూడదు కదా. అది ఇందుకు ఉపవాసం ఉండడమే బెటర్ అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ ఏందో చెప్పండి. నేను పారిపోతున్నా, చేసుకుని ఈ వీడియో నీదే.
ఏయ్ ఏయ్, నువ్వు డైటింగ్
చెప్పకుండా ఉప్మా ఎందుకు చేస్తున్నాను చెప్పు.
డైటింగ్ చేస్తానన్నావు కదా,
చెప్పకుండా ఉప్మా ఎందుకు చేస్తుండవు
చూడు నీ వల్ల పాలు పొంగిపోతా ఉండే.
నువ్వు? ఆ పాలు పొంగి తిట్టను ఎగురు దూకుతుండవు పొయ్యి మీద. అది చూడు, కష్టపడి కొన్న డబ్బులు పగిలిపోతుంది మళ్ళీ అంత దూకకు.
ఎక్కువ చేస్తున్నావు నువ్వు. ఈయన ఈయన వాయిస్ బాగుందన్న వాళ్ళకు దండం తల్లి.
నెక్స్ట్ ఉప్మా రవ్వ చెప్తే అసలు తీసుకురాను పో. నువ్వేదో తింటామని నేను తెచ్చితే నాకు పెడుతున్నావు అది.
కాదు, ఉప్మా తినకుండా ఇంకేం తింటావు కన్నయ్యా, నాకు అర్థం కాదు.
ఎలాగండి ప్రేక్షకులు, ఎలా మీరు బరాయిస్తున్నారు ఇంట్లో? కాశీకి కూడా మంచిది అనిపిస్తుంది ఒక్కోసారి. ఓం నమ శివాయ.
ఓవర్ యాక్షన్ చేయగాకు, ఓవర్ యాక్షన్ చేసినా కానీ.
పన్నీరు చాయే ठीक है, लेके आएगा.
చాహియే చాహియే లేకే అయ్యాకే అంట. ఈయన మాటలు ఏమి వినొద్దండి ఫ్రెండ్స్. ఉప్మా ఆరోగ్యానికి చాలా మంచిది. పేషెంట్లకి పేషె పేషెంట్స్కి కూడా పెడతారనమాట.
వాటర్ అయిపోయినట్టు.
ఉప్మా రవ్వ తెచ్చి టెన్ డేస్ పైనే అయిపోతుంది. ఉప్మా ఒక్కరు ఒక్కసారేమో చేసుకొని నేను తిన్నా, ఆయన తినలా. ఇంకా ఈరోజు చేస్తున్నా, పురుగు కూడా పడుతుంది ఉప్మా రవ్వ. ఇంకా ఇది తొందరగా పురుగు పడుతుందంట కన్నయ్య ఉప్మా రవ్వ, అందుకే ఎక్కువ స్టాక్ తెచ్చుకోకూడదు ఇదా.
అవునా? మళ్ళీ ఎప్పుడు చెప్తుంది.
నువ్వు తింటావు అప్పుడప్పుడన్నా అనుకుంటే నువ్వు మరీ మొండికేసుకున్నావు. ఉప్మా అంటే తినకుండా వచ్చినావు, మరీ దారుణంగా తయారైనావు.
అవును,
ఉప్మా తినకుండా ఉంటే అసలు ఆరోగ్యానికి మంచిదనే మనం తినాం కదా. అసలు తినకుండా ఉండేదానికన్నా
ఎవరి ఆరోగ్యానికి? నీ ఆరోగ్యానికి మంచిదా?
నా ఆరోగ్యానికి కాదు, నీ ఆరోగ్యానికి మంచిది.
అవునా? డ్రింకింగ్ వాటర్ అయిపోయినట్టుండి
అయిపోయినాయి కన్నయ్య, చెప్దాం అనుకున్నా మర్చిపోయినా.
దోస్తులు. ఆకలి అవుతుంది, పేగులు అరుస్తున్నాయి, ఏమనుకోకండి. నవ్వెందుకు వచ్చింది? కావాలా నీకు?
నువ్వేం దేతాలు చేస్తున్నావు సార్కే? బాగా ఆతైనావు
నా వాళ్ళకమే అంత, వాళ్ళ వాళ్ళకు తెలుసు.
పిల్లగానివి, బాగా ఆతయిండవు.
నాకొద్దు తిను.
చూడండి, ఫస్ట్ అమ్మాయికి కూడా నేను తింటున్నాను, నాకు వద్దు నువ్వు తిను
అమ్మాయి కంట అమ్మాయి ఆయ్
కాదా? వచ్చేస్తుంది వచ్చేస్తుంది సారీ చెప్పైతే అది
ఆ సారీ సారీలే ఆంటీ అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్. అలా ఆంటీ అనకూడదమ్మా, తప్పు నాన్న బుజ్జి కన్నా.
సరే పాలి
పాలు తిరగొట్టాల.
తిప్పు, అది ఎట్లా లాగడం కాదు, తిప్పు.
అది రాలే, టైట్గా ఉండింది. ఇది యాలకల్లి టీ పొడి అనమాట, యాలక పొడి టీ పొడి అంట. కొత్తగా తెచ్చిన, నేను ఎప్పుడు ట్రై చేయలే. తీయగా అనిపిస్తుంది నాకు అసలు, బాగానే ఉంది కానీ తీయగా అనిపిస్తుంది ఇప్పుడు.
బాగుంటుంది బాగుంటుంది. అల్లం మేడం ఇంకెంత టైము?
అయిపోయింది
అది ఎనిమిది అవుతుంది, బస్సు అరుస్తుంది, ఆడ హారన్ కొడుతుంది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఎట్లుందో తిని చెప్పు. కొన్ని ఎట్లా చెప్పాలంటావా? ఈయన గారికి ఉప్మా అంటే పడదు కదా.
లేదు ఉప్మా
ఏం ఉప్మా అంటే అంత అసహ్యంగా అది నాకు అర్థం కాదు.
జారుడు చేసినావా టైట్ చేసినావా?
దారుడు ఏంది, టైట్ ఏంది
అదిగో జారుడు ఉప్మా కూడా చేస్తారు దాంట్లో రకరకాల రకరకాలు చేస్తారు మీ లేడీస్.
అంటే కొంతమంది ఉప్మా అట్లా ఉంటే అట్లుంటే తినబుద్ధి అవుతుంది. నాకు కూడా కొంచెం కొంచెం జాడుగా.
పర్లేదు, కొంచెం కొంచెం జారకుండా జారుడు అంటే ఈడేస్తే నోట్లో వేస్తే లోపల పొట్టలేక సర్రం జారిపోతుంది, తినే బరువు లేకుండా. అందుకు జారుడా టైటా అని అడిగిన.
అయ్యో తండ్రి, అస్సలు ఉప్మానే తినను నాయనా తండ్రి.
అది కూడా తప్పేనా?
చట్నీ మాత్రం సూపర్ ఉందబ్బా.
అవునా? అది నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తా.
తిని ఈయన్నే చెప్పు మా కెమెరా ముందు
ఓకే,
ఎట్లున్నా కానీ చెప్పు, ఉప్పు ఎక్కువైనా తక్కువైనా ఎట్లున్నా కానీ ఖచ్చితంగా చెప్పు. చిప్పలో పెట్టినా తొక్కలు మళ్ళీ ఎత్తుతా. ఎలా ఉంది కన్నయ్య?
కొబ్బరి చట్నీనే సూపర్ ఉంది, సూపర్ ఉంది దోస్తులు.
అక్కడ చెప్పు, నాకేం చెప్తే ఊరికి చెప్పిన.
ఉప్మా ఎట్టుంటుందో మళ్ళీ చెప్తా, చట్నీ మాత్రం సూపర్ ఉంది.
Thanks for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్. మర్చిపోయినా.